Rajasthanలోని బార్మర్ జిల్లాలో ఓ వింత సాంప్రదాయం కొనసాగుతోంది. ఇండోపాక్ సరిహద్దుకు సమీపంలో దేరాసర్ గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఆరు వందల మంది కంటే ఎక్కువ జనాభా నివాసముంటున్నారు. అయితే అనాదిగా వస్తున్న ఓ వింత సాంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు. ఈ చిన్న గ్రామంలో ప్రతి పురుషుడికి ఇద్దరు భార్యలుంటారు. పురుషులు ఇద్దరు స్త్రీలను వివాహం చేసుకునేది ఇష్టంతో కాదు, ఇది ఆ గ్రామంలోని వింత ఆచారంలో భాగం. దేరాసర్లో దాదాపు డెబ్బై ముస్లిం కుటుంబాలు నివసిస్తున్నాయి. ఇస్లాం మతంలో ఒకటి కంటే ఎక్కువసార్లు పెళ్లి చేసుకోవడం చాలా సాధారణం. అయితే ఈ గ్రామంలో నివసించే హిందువులు కూడా తప్పనిసరిగా రెండు పెళ్లిళ్లు చేసుకుంటారు. ఈ అసాధారణ సాంప్రదాయం వెనుకున్న ఆశ్చర్యకరమైన కారణం ఏంటంటే, ఈ గ్రామంలో ఒక పెళ్లి చేసుకున్న పురుషుడికి మొదటి భార్యతో పిల్లలు పుట్టరట. అంటే మొదటి భార్య సాధారణంగా గర్భం దాల్చదని, ఒకవేళ గర్భవతి అయినా ఆడపిల్ల పుడుతుందని నమ్మకం. అందుకనే తప్పనిసరిగా రెండో పెళ్లి చేసుకుంటారట. ఇలా రెండో పెళ్లి చేసుకుంటే ఆ రెండవ భార్యకు కొడుకు పుడతాడని, అలా ఆ వంశం కొనసాగుతుందని వారి విశ్వాసం. ఇలాంటి నమ్మకం, సాంప్రదాయం సంవత్సరాలుగా కొనసాగుతూనే వస్తుంది. ఈ గ్రామంలో ఇద్దరు భార్యలు బాధ్యతలను పంచుకుంటూ ఒకే ఇంట్లో సామరస్యంగా జీవిస్తారట. ఈ ఆచారం ప్రస్తుతం తగ్గుతున్నప్పటికీ ఇంకా అక్కడక్కడా కొనసాగుతోంది.